రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్, అలాగే పంటల మీద సంబంధించి వివిధ రకాల ఫీల్డ్, అలాగే మార్కెట్లకు సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ గత మూడు సంవత్సరాలుగా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మోసా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ని షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా ఈ యొక్క సీజన్ వచ్చేసి చాలా మిర్చి ధరలు చాలా అధ్వానంగా మారడం జరుగుతుంది. అలాగే సిచ్యువేషన్లు ఎట్లా ఉన్నాయి, అలాగే ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఏసీల సరుకులు పెట్టుకున్న వాళ్ళు కోట్లలో లక్షల్లో లాస్ అవ్వడం జరిగింది. పెద్ద పెద్ద <clears throat> తెలిసినటువంటి వ్యాపారస్తులు కానీ, అలాగే మనకు ఉన్నటువంటి రైతు సమయం ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా మనకు ఫోన్ చేస్తున్నారు. ఉన్నటువంటి సిచ్యువేషన్ మార్కెట్కి చాలా వరకు కొన్నారు సీజన్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో లక్ష లక్షలు పోయినాయి. అలాగే కోట్లలో కూడా కొంతమంది వ్యాపారస్తులు పోవడం జరిగింది. సో మరి ఏందన్న ఈ పరిస్థితి, అసలు ఈ సిచ్యువేషన్ ఏంటిది, అసలు ఈ విధంగా రావడానికి గల కారణాలు ఏంటిది, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా నేను తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఉన్నటువంటి మిరప తోటల పరిస్థితి ఏ విధంగా ఉంది, మార్కెట్లో ఏ విధంగా రావడం జరుగుతుంది, పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది, సిచ్యువేషన్ అన్నీ కూడా నేను క్లియర్ కట్గా వివరించడం జరుగుతుంది. రైతులందరూ కూడా వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క సమాచారం మీకు క్లియర్ కట్గా అర్థమయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా మన మిర్చికి ఎక్కువగా ఈ యొక్క కెమికల్ పర్సంటేజ్ వస్తుందండి. గత రెండు సంవత్సరాలుగా ఈ యొక్క నల్లి తగలడం వల్ల ఎక్కువగా మందులు కొట్టారు. అంతకుముందు నల్లి తక్కువ ఉన్నప్పుడు కొంచెం మార్కెట్ గిరాకీ రావడం, అలాగే నల్లి తగిలి కాడ నుంచి పెట్టుబడులు అన్నీ కూడా వ్యయం పెరిగింది. ఈ డిఏపి కట్టలు కానీ, ఉన్నటువంటి మందులు పై మందులు కానీ, కింద మందులు కానీ అన్నీ కూడా రేట్లు పెరగడం వల్ల రైతుకి ప పైన ఎక్స్పోర్ట్లు ఉండడం వల్ల ఎంతో కొంత కలిసి రావడం జరిగింది. కానీ గత సంవత్సరం ఈ సంవత్సరం పరిస్థితి భిన్నంగా మారడం జరిగింది. టెస్టింగ్లో మన మిర్చికి ఆయిల్ అనేది ఎక్కువగా రావడం లేదు. వివిధ రకాల వ్యాపారస్తులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరితో కలు కనుక్కున్న తర్వాతనే నేను ఏ వీడియో అయినా ఏ సమాచారాన్ని మీకు చేరవేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఎంత మార్కెట్ నడుస్తుంది, ఎంత ధర ఏ విధంగా ఉంటుంది సీజన్లో కూడా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ కెమికల్ను అలాగే ఈ యొక్క <clears throat> oil అనేది ఎక్కువగా రావడం లేదు. ఇక బంగ్లాదేశ్ బంగ్లాదేశ్కి వెళ్తే మాత్రం మార్కెట్ ఒక ఇరవై వేలు ఉండేదండి. కానీ హసీనా గవర్నమెంట్ పడగొట్టిన తర్వాత ఈ యొక్క నాజర్ అనే వాళ్ళు రావడం, బంగ్లాదేశ్ అల్లర్లు, ప్రధానంగా ఈ యొక్క చైనా వచ్చేసి మన ఇండియాని ఏదో విధంగా ఆర్థికంగా అలాగే కూలదోయడం కోసం ఈ శ్రీలంకని అలానే ఎగదోపారు, అలాగే ఈ యొక్క పాకిస్తాన్ని ఎగదోపారు. తర్వాత ఇప్పుడు మన మరి బంగ్లాదేశ్ని, అలాగే నేపాల్ ఇలాంటి కంట్రీస్ అన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి కంట్రీస్ని వాళ్ళు డబ్బులు ఇచ్చి ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసినప్పటికి కూడా <clears throat> India ప్రధానంగా ఈ యొక్క బంగ్లాదేశ్ ఏదైతే ఉందో ఎన్ని చేసినా కానీ మనకు ఫేవర్గా ఉండేది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో మన బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ వెళ్లకుండా అక్కడ నిల్లైపోవడం, బంగ్లాదేశ్ వ్యాపారస్తులు కూడా మార్కెట్లలో గుంటూరు కానీ, ఖమ్మం కానీ, వరంగల్ మార్కెట్లో వాళ్ళు కనబడడం లేదండి. వాళ్ళు ఉన్నట్లయితే మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు బాగా కొనే అవకాశం అయితే ఉంది. కానీ ప్రజెంట్గా వాళ్ళు కనబడడం లేదు. ఇక అలాగే ఈ సీజన్లో ఈ యొక్క జనవరి నుంచి ప్రధానంగా ఇంకొక పది రోజులు పండగ వెళ్ళిన తర్వాత ఇప్పుడు కోస్తున్నారని తోటలో కోస్తున్నారు. నీకు నేను మీకు ఫీల్డ్లో చూపిస్తాను, చాలా వరకు తోటలో కోస్తున్నారు. ఇప్పుడు బాగా నల్లి పడడం జరిగింది ఈ యొక్క గుంటూరు ఏరియా కానీ, అలాగే ఈ యొక్క మాచవరం, అలాగే త్రిపురాంతకం, ఈ యొక్క ప్రకాశం జిల్లా వినుకొండ జిల్లా వినుకొండ కానీ, ఈ యొక్క ఖమ్మం జిల్లా మైబాద్, ములుగు, వరంగల్ ప్రధానంగా ఈ యొక్క నల్లి తీవ్రత ఎక్కువ కావడం జరిగింది. వచ్చిన ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు కోసుకుంటున్నారు. కొన్ని మంది ఆవులు కానీ గేదెలు కానీ మేపుతున్నారు. కొన్ని మంది ఇతర పంటలు పెసర్లు కానీ బొబ్బర్లు కానీ ఇలాంటివి చల్లుకుంటున్నారు, లేకపోతే మొక్కజొన్న వేసుకుంటున్నారు. ప్రధానంగా వ్యయం పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక పది క్వింటాలు కాపించగలము అంటే ఆ పరిస్థితి చాలా సవాలండి. ఎందుకంటే ఈ యొక్క నల్లి ఉండడం వల్ల ఇప్పుడు మనం మందులు బ్రాండెడ్ మందులు వారానికి రెండు సార్లు మూడు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి కొట్టాల్సి వస్తుంది. ఎక్స్పోనస్ కానీ గ్రాసియల్ కానీ ప్రధాన బ్రాండెడ్ కంపెనీ మందులు ఏదైనా కానీ కొట్టినట్లయితే మనం వారానికి ఏడు వేలు అవుతుంది. అలా ఈ యొక్క వన్ మంత్ చూసుకుంటే ఈ వచ్చే స్టెప్ ఏదో ఇగుర్లు కాలిపోయిన ప్రధాన బ్రాండెడ్ మందులు ఏది కొట్టినా కానీ రాని పరిస్థితి ఉంది. అలాగే కోసిన వాళ్ళకి సరిపోతాయి, అలాగే మందుల కంపెనీ వాళ్ళకి మందుల కొట్ల వాళ్ళకి సరిపోతాయి అని రైతులందరూ కూడా కొట్టడం మానేయడం జరుగుతుంది. పంటల పరిస్థితి అయితే లోకల్ గ్రౌండ్ లెవెల్ అయితే ఈ విధంగా ఉంది. కానీ కొన్ని రైతులు అంటే ఏదైతే ముదురు తోటలు వేసారో అలాగే కొంచెం ముదురు తోటలు ఏదైతే వేసారో అలాగే ఈ ఉన్నటువంటి సిచ్యువేషన్ని నల్లి తగిలి కానీ అన్నీ కూడా వాష్ అవుట్ అవడం అలాగే మారిపోవడం జరుగుతుంది. కొడుతున్నారండి, నీళ్ళు పెడుతున్నారు, మందు కట్టలు కొడుతున్నారు, మందులు వేస్తున్నారు, మందు కట్టలు ఈ విధంగా వేసినప్పటికి కూడా కొన్నటువంటి సిచ్యువేషన్లో కొంచెం బాగా దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. కొన్ని ఏరియాల్లో కొన్ని ఏరియాలో అసలు చాలా వరకు అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో టోటల్గా ఏదేమైనప్పటికి కానీ మన యొక్క ఈ యొక్క జనవరి నుంచి ఫిబ్రవరి అలాగే ఈ యొక్క మార్చు పది లోపు వరకు అయితే మార్కెట్లకు సరుకు బాగానే వచ్చే అవకాశం ఉంది. ఈ గుంటూరు జిల్లా ప్రధానంగా ఈ యొక్క కర్నూలు ఏరియాస్ నుంచి పచ్చికాయ ఎక్కువగా కోయడం, కర్నూలు ఈ యొక్క కర్ణాటక ఏరియాలో పచ్చికాయ కోసి చాలా వరకు అమ్ముకున్నారు. మార్కెట్ ఈ విధంగా నడవడానికి లేకపోతే పదివేలు పన్నెండు వేలకు వచ్చేదాన్ని. ప్రధానంగా ఈ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా ఈ ఎరేవెల్స్ పచ్చికాయ కోసి ఎక్కువగా అమ్ముకోవడం జరిగింది. సో ఎక్స్పోర్ట్ ఉండడం వల్ల వాళ్ళు కూడా కోసుకొని అమ్ముకోవడం జరిగింది కాబట్టి మార్కెట్ నిలబడదని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా అదే చెప్తున్నారు. ఇక తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏదైతే ఉందో, ఎందుకంటే ఈ రెండు నెలలు కూడా రైతుల నుంచి మార్కెట్లకు సరుకు బాగా వచ్చే అవకాశం ఉంది. సో ధరలు లేకపోతే రైతులందరూ కూడా మళ్ళీ ఏసీలో పెడతారని చాలామంది అంటున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంవత్సరం ఏసీలో పెట్టిన రైతులందరూ చాలా వరకు బాగా లాస్ అయ్యారు కాబట్టి మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏసీల వైపు చూసే అవకాశం ఉంది. చాలా వరకు అయితే ఎంతో కొంత వచ్చే కళ్ళల్లోనే రైతులందరూ అమ్ముకోవడం, మార్కెట్లకు తెచ్చి అమ్ముకునే అవకాశం అయితే వీలుగా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కనబడడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్యూచర్ మార్కెట్ ఎవరు చెప్పలేరు. ప్రధానంగా వచ్చేసి మన యొక్క మార్చి నుంచి ఈ యొక్క వార్షిక సంవత్సరం స్టార్ట్ అవడం జరుగుతుంది కాబట్టి అప్పుడు మార్చికి ఆరుదల కాయ వచ్చే అవకాశం ఉంది, ఎక్స్పోర్ట్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రెండు నెలలు ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యాపారస్తులు కొనే అవకాశం అయితే ఉంది. రైతులు ఎవరు కూడా నిమ్ములు తీసుకురామాకండి మార్కెట్కి. సో మార్కెట్కి వచ్చేటప్పుడు ఎవరైనా కానీ ఆరుదల సరుకు అలాగే రెండు రోజులు మూడు రోజులు ఎండబెట్టుకొని ఉరుకురుకున మార్కెట్కి వస్తారు. దానివల్ల ఏం జరుగుతుందంటే రైతుల దగ్గర సరుకు బాగా ఉంది, బాగా ఒకే రోజుకి యాభై వేలు అరవై వేలు బస్తాలు వచ్చినాయి, లక్ష బస్తాలు వచ్చినాయని సో మార్కెట్ని కూలదోసే అవకాశం అయితే ఏర్పడడం. ఎందుకంటే సరుకు సరుకు ఎక్కువగా కనపడితే వ్యాపారస్తులకి ఒక మార్కెట్ ఉంటుంది, సరుకు కనపడపోతే ఇంకొక మార్కెట్ విధంగా ఉండడం జరుగుతుంది. ప్రజెంట్గా ఏది ఏమైనా కానీ ఒకటే కుండబద్దలు కొట్టి నేను చెప్తున్నాండి, ఈ సంవత్సరం మార్కెట్కి దాదాపుగా సరుకు మాత్రం మార్చు వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. హెవీగానే వచ్చే అవకాశం అయితే ఎరైవల్స్ కనబడడం జరుగుతుంది. టోటల్లో కూడా నేను చూస్తున్నా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లి ఎక్కువగా తగిలింది, ఇప్పటి వరకు కాసాయి. ఇక ఇప్పటి నుంచి కాసే అవకాశం అయితే సో ఇప్పటి నుంచి కాసే అవకాశం అయితే ఈ కాసినా కానీ ఎగురు పిక్కలు ఎర్ర బొడ్డకాయలు అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటి వరకు కాసిన ఉన్నటువంటి ఏదైతే ఉందో అందరూ కూడా పండగ వెళ్ళిన తర్వాత కోయడానికి ఎక్కువగా కోస్తారు. కానీ ఇప్పుడు చాలా వరకు కటింగ్స్ అవుతున్నాయి. షోయింగ్ కూడా చాలా వరకు చూసుకున్నట్లయితే బెల్ట్ మాత్రం నలభై శాతం వరకు అయితే విస్తీర్ణం తగ్గిందండి. సో తగ్గినప్పటికి కూడా ఉన్న పరిస్థితుల్లో ఆర్డర్ లేకపోవడం, ఈ యొక్క ఏదైతే చెప్పానో ఎక్స్పోర్ట్లు ప్రధానంగా ఈ చైనాకి కానీ బంగ్లాదేశ్కి కానీ మయన్మార్ కానీ మలేషియా, సింగపూర్, ఆస్ట్రేలియా, అమెరికా కంట్రీస్కి మనకి మేజర్గా ఈ మార్చి నుంచి ఎక్కువగా అరైవల్స్ అయితే ఎక్కువగా ఎక్స్పోర్ట్ పాయింటింగ్ రావడం జరుగుతుంది. వార్షిక సంవత్సరం ఎండింగ్ బడ్జెట్లో ఈ విధంగా ఏదైతే ఎవరెవరు కొంటారనేది బిడ్డింగ్లు అలాగే వేసే అవకాశం అయితే ఉంది. సో ఆ టైంలో మార్కెట్ కొంచెం గిరాకీ చూపిస్తే సీడ్ కంపెనీలు కూడా ఇత్తనాలు రైతులు ముందుకు వచ్చే అవకాశం. ఈ విధంగా చాలా పాయింట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా నేను డిస్కస్ చేస్తాను. ప్రధానంగా వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకి నూట అరవై వరకు అయితే తేజ స్టడీ అయ్యే అవకాశం అయితే ఉంది. పదివేల నుంచి పదిహేను వేలు జెండాపాటు చేసినా కానీ పదహారు వేలు జెండాపాటు చేసినా పదివేల నుంచి పదిహేను వేల మధ్య కొనే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఇక ఆరుమూరు నూట ఇరవై ఐదు వరకు అయితే కనబడడం జరుగుతుంది. ఇక ఈ త్రీ థర్టీ ఫోర్లు త్రీ ఫోర్ వన్ లావు రకాలు ఏదైతే ఉందో సో లావు రకాలకి కొంచెం గిరాకీ డిమాండ్ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క శ్రీలంక పార్టీలు కానీ ఈ ఉన్నటువంటి ఈ యొక్క నేపాల్ పార్టీలు అందరూ కూడా ఈ యొక్క షోలాపూర్ పార్టీలు అందరూ కూడా రావడం జరుగుతుంది కాబట్టి కొంచెం లావు రకాలు కొంచెం గిడ్డి గిరాకీ, ఎందుకంటే తేజ బెల్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంది. అలాగే ఈ double five three one three double five బ్యాడ్కి market కూలదోయడానికి కారణం ఈ యొక్క గుజరాత్ ఎరైవల్స్ అని చెప్పుకోవచ్చు. ఈ గుజరాత్ ఎరైవల్స్ ఉండడం వల్ల మార్కెట్కి బాగా గండి కొట్టిందండి. సో చాలా వరకు ధరలు మందంగా ఈ ఈ సీజన్లో వచ్చేసి నూట ముప్పై నుంచి నూట నలభై నూట నలభై ఐదు స్టడీ అయ్యే అవకాశం ఉంది. ఇంకా కర్నూలు డేవనూరు డెలక్స్ నూట నలభై వరకు అయితే స్టడీ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఇవి తేజతాలు ఏడు వేలు ఎనిమిది వేలు సీజన్లో కొనసాగే సీడుతో నాలుగు వేలు ఐదు ఇట్లా ఉండే అవకాశం ఉంది. ఏదైనా ధరలు ఇక ఈ సీజన్లో ఇట్లానే ఉండే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఉంటారండి, బాయ్. మిర్చి మార్కెట్కి వస్తుంది కాబట్టి ఇక ఏసీ మిర్చి వచ్చేసి ఈ విధంగానే ఉండే అవకాశం అయితే ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలోనే కొనసాగే అవకాశం అయితే ఉంది. సో లేదండి పైన ఆర్డర్ లేవు, ఎక్స్పోర్ట్ లేదు, సీజన్ వచ్చేసింది కాబట్టి రైతు దగ్గర సరుకుంటే గిరాకీ వచ్చే అవకాశం అయితే కనపడదు కాబట్టి ఇదే మార్కెట్ ఈ యొక్క రెండు నెలల వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. సో ఇదే అండి.